నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశానుసారం నాగర్ కర్నూలు జిల్లాలో ఎండిన పంటలకు ఎకరాకు ఇరవై ఐదు వేలు నష్టపరిహారం, పంటలకు నీళ్లు, ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీ గువ్వల బాలరాజు.
ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను, ప్రత్యేకించి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను విస్మరిస్తూ, రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ రైతును నిరుత్సాహానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే వంద రోజులు గడవక ముందే రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలకు పాల్గొనడానికి కారణం తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రధానంగా ఎన్నికల సందర్భంగా ధాన్యాన్ని అమ్మకండి, దాచిపెట్టుకోండి, ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం, అదే మాదిరిగా రుణమాఫీ ఎవరికైతే జరిగిందో వెంటనే రెండు లక్షల రుణం తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడే తొలి సంతకం రుణమాఫీ పైన చేస్తానని చెప్పడం జరిగింది. పెన్షన్ల విషయంలో కూడా రెండు వేలు ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు అయితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుందని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి నోటికొచ్చినటువంటి అసాధ్యమైనటువంటి హామీలను ఇచ్చి ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉంది. ప్రధానంగా రైతులనే కక్షగట్టినట్టుగా వాతావరణం నెలకొని ఉంది రాష్ట్రంలో. ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు రైతాంగానికి. ఇప్పటి వరకు రైతు బంధు విషయంలో క్లారిటీ లేదు. ఒక్కొక్క మంత్రి ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మనము ఈ మధ్యనే తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలను ప్రెస్లో చూస్తా ఉన్నాం. ఇంకా క్లారిటీ రాలేదు, అసెంబ్లీలో చర్చిస్తామని. రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా అన్ని చర్చించే మేనిఫెస్టో విడుదల చేసి ఉంటది, అది ప్రజలకు చెప్పిన మాట. కానీ ఈరోజు మళ్ళా కొత్తగా చర్చిస్తామని చెప్పేసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో సరి అయిన పద్ధతి కాదు, విధానం కాదు. బోనస్ విషయంలో కానీ, పంట నష్టపోయినటువంటి రైతాంగానికి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం చెల్లించేటువంటి విషయంలో కానీ, లేదు రైతు భరోసా అని ఏదైతే అసాధ్యమైనటువంటి భరోసాలు ఇచ్చి ఈరోజు రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకే బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ మధ్యకాలంలో రైతుల పొలాల దగ్గరికి వెళ్లి పంట నష్టాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా పిలుపునివ్వడం జరిగింది. నిరసన కార్యక్రమాలను ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి లిమిట్ దాటకుండా, ఎక్కడ కోడ్ వయలేషన్ జరగకుండా వినతి పత్రాన్ని కలెక్టర్కి ఇచ్చి మన అభిమతాన్ని తెలియజేయమని చెప్పినటువంటి కారణంగా నేడు నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ గారికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మా పార్టీ శ్రేణులు రైతులతో పాటు కలిసి వచ్చి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారైతే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడం జరిగింది. కానీ నాకైతే అనుమానం ఉంది, ఈ ప్రభుత్వం కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లా గెలవాలి, ఇతర పార్టీల నుంచి గెలిచినటువంటి వాళ్ళను ఎట్లా పార్టీలోకి లాగాలి, మొత్తంగా ప్రజాస్వామ్య వ్యవస్థను ఎట్లా నిర్వీర్యం చేయాలనే దానిపైన దృష్టి కేంద్రీకరించింది తప్ప ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకునేటువంటి విషయంలో ఏ రోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. భవిష్యత్తులో కూడా పట్టించుకుంటారనే నమ్మకం లేదు. అయినప్పటికీ ఒక ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత రైతుల పక్షాన గొంతు వినిపిస్తూ ఉంటాం, ఉద్యమాలను ఉధృతం చేస్తాం. రాబోయే రోజుల్లో రైతులకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలను కూడా చేస్తామని సందర్భంగా.